నాకు బాబుల బట్టి నడిగడ్డి బట్టి జరుగుబోత బట్టి జంగాలు చేసి గాలేరి yellamma మనిషి ఒక మావడం కొండలకి ఎక్కబోత ఉన్నదో. రామ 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 అమ్మవారి yellammadevi రామ రామ అమ్మవారి yellammadevi రామ రామ హరి శివాదేవి yellammadevi రామ రామ తల్లి రేణుకమ్మ రామ రామ తల్లి ఉండవో ఎల్ల రామ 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 అమ్మవారి
భగవంతుని మల్లయ్యకు అమ్మవారి yellamma ఏనాడు ఒకట అడ్డగోలి వస్తున్నది. అక్క వచ్చాడు వేగమరా అయ్యా దేవుడు అక్కడ కన్నవార చూసాడా దేవుడు. అక్క వచ్చేది వేగం చూస్తున్న మల్లయ్య ఏమంట ఉన్నాడైనా దేవుడు రసవీరాగమడి రసవీరాగమడి నరణి పైన వజ్ర సత్యవతి దేవుడు వచ్చినండి దేవతలు అక్క ఈ ప్రాణాలు రా అక్క ఈ ప్రాణాలు రా దేవుడు ఎలా వద్దన మునుబాలానే విరియదా వందనాలు పెట్టదా దాబాలానే విరియదా దండమును పెట్టదా అయ్యయ్యో రే అక్కనే నా యొక్క ఎల్లమ్మన ఆ శివగురుడు మల్లయ్యనైనా
ఈ ప్రకారంగా భగవంతుని వల్ల ఎవరు వంగిప్రాణం పట్టినప్పుడు రారా తమ్ముడా రారా తమ్ముడా తమ్ముడా మల్లయ్యరా ఓరి బాబా తమ్ముడా అయ్య సుబాబా తమ్ముడా ఓరి తీరుగా వీరస్తురా అక్కడ తీరుగా వీరస్తురా అక్కడ 116 ఓరి అంశిగా బతుకురా అక్కడ కొడుకులకు తండ్రివై అరే కోడళ్ళకు మామవై ఆ మనుమళ్ళకు తాతవై ఓరి 116 అంశిగా బతుకురా ఓరి ఏమయ్యారే తమ్ముడా అయ్యో రారా తమ్ముడా ఆ గాలి ఏళ్ళమ్మరా ఇక వచ్చిన పాల్గొందిరా ఓరి చక్కగా తూకున్నరా ఈ దారి ముందు ఎక్కరా?
రారా తమ్ముడా 116 రెండు కలిగి బతుకురా.
అయ్యో రావయ్యా నా తమ్ముడా, ఈ ఎర్రటి ఎండల్లరా, అయ్యో గుమ్మడి పండు రీతిగా ఈ కొట్టేటి ఎండల్లరా, ఆ పెట్టేటి గాలుల్లరా, అక్కడ ఒంటరిగా తమ్ముడా నీకు తంట సోపతి లేదురా, ఈ చీకటి కారంటమురా, ఈ అడవిలో ఆనందమురా, నీవు ఎక్కడ పోతున్నావురా తమ్ముడా? ఓరి రావయ్యా రా తమ్ముడా, నీవు ఏమైనా కలిగరా, అక్కడ ఏమి సంపతి కలిగరా, ఓరి ఏమి సంపతి కలిగరా, అక్కడ పుత్తడి పండు రీతిగా అక్కడ నీవు పోతాయున్నవుగా, అక్కడ మరుదలు మేడమ్మరా, అక్కడ మరుదలు మేడమ్మరా, ఓరి మరుదలు కలవారా, అయ్యో రావయ్యా రా తమ్ముడా, తమ్ముడా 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 మల్లయ్య, నా తమ్ముడా మల్లయ్యా.
అక్క రేణుకదేవి మరదలు మేడమ్మ లేకపాయ మరదలు ఎక్కడ పోయిందంటావు? అక్క రేణుకదేవి, అక్క yellamma, ఎల్లనీవే. మరదలు మేడం ఎక్కడ పోయిందంటే ఆడవిళ్ళ దగ్గర అబద్ధం ఆడవద్దు, ఆడవిళ్ళ దగ్గర అబద్ధం ఆడొద్దు.
అక్క
అక్క రేణుకదేవి, నేను అయిన కాని మరదలు ఎక్కడ పోయింది? అడిగి ఆరణం లోపల ఒక్కడి పోతున్నామంటున్నావు.
ఎక్కడ పోతున్నావు తమ్ముడా? ఎక్కడ నువ్వు?
మీ మరదలకు నాకు ఒక చిన్న పంచాయతీ పడ్డదక్క.
ఏం పంచాయతీ రా తమ్మి?
ఏం పంచాయతీ తమ్ముడా?
నిన్ననే లేదు మొన్న లగ్గమైంది, నీ ఏం పంచాయతీ పడ్డదంటావు?
ఏం పంచాయతీ పడి తమ్మి?
నిన్నగాక మొన్ననే మీ ఇద్దరికి కళ్యాణం అయింది, నిన్నగాక మొన్ననే లగ్గమైంది.
ఈ 3 రోజులకి ఏం పంచాయతీ అంటావు?
ఈ 3 రోజులకి మీకు ఏం పంచాయతీరా?
మేము మొన్ననే పండు మీకు వెళ్ళి రెండు దవడ పొరలు కొట్టేసినట్టు.
ఆహా తమ్ముడా
అక్క రేణుకదేవి, అక్క yellamma, అక్క రేణుకదేవి, ఏమి పని అంటేనేమో నువ్వు అడుగుతున్నావు, ఏం పంచాయతీ పడ్డది మరదలకు నీకంటారు.
తమ్ముడా మల్లయ్య. అవునవును తమ్ముడా.
అక్క yellamma, నేను అయినా కానీ ఒకటి వంజల పిల్లలు బాలా రామదేవుని లగ్నమాన్య ఉల్లిగడ్డ బంజోడు ఊరు కుప్పలం. అక్కడ బంజోడికి ఎల్లలేని దైవం ఇచ్చినారు, ఎల్లలేని దైవం ఇచ్చి అయినా కానీ అడిగిన భాగ్యం ఇచ్చి బంజోని పిల్లలు అక్కడ అయినా కానీ బాలా భ్రమరాంబను లగ్నం చేసుకున్నాం. మొదలుగా మేడం ఏమంటదే,
ఏమన్నా తల్లి?
ఏమంటారా?
ఇక నా తల్లిగారి పట్నం పోతా, నీ దగ్గర సంసారం చేయ, నా తల్లిగారి పట్నం పోతా సంసారం చేయ, ఇక ఇదే పాట పట్టింది ఇక.
ఏ భ్రమరాంబ మా మరదలన్నారా?
అవు
ఏమో నేను నమ్మాలా?
తమ్ముడా శ్రీమల్లికార్జున,
నేను నమ్మన్నారా?
అయితే అన్నప్పుడు నేనేమన్నంటే ఆడికి వెళ్ళిపోయినా కానీ అక్కడ తిరుక్కుని ఎంతో మంది ఎక్కడ పోయినా కానీ మగ వాళ్ళ పోయినా కానీ నేను వెళ్ళిపోయినప్పుడు మేడమ్మ ఏమన్నది?
తమ్ముడా ఏమన్నావు
ఏమన్నా తమ్మి?
పోని పోని మల్లయ్య కన్యా పోని పోయినటువంటి మల్లయ్య అక్కడ ఋతుకాలం అందితే చల్లగుందల పాదమంటే అక్కడ సవకోటి లింగాలు జంగాలు పెడతన్నది. అక్కడ పోయినా కానీ అక్కడ నేను సంగమే సంగట్టి అక్కడ ఇవుడు మరణమైనట్టు చెప్పి అక్కడ మేడమ్మకు చెప్పినాడు పోయినా కానీ బాల మేడమ్మ ఏమన్నది? సవకోటి లింగాలు జంగాలు కావాలంటే అక్కడ లింగాలు జంగాలు తయారు చేసిన అక్కడ పోయినా కానీ నా పేరు మీద అక్కడ డొల్ల కొట్టుకొని పోయినాడు. అక్కడ గండ వేరు పక్షులను నేను ఏనాడు వదిలిపెట్టినా ఆ డొల్లను పట్టుకొని వచ్చి నా చేతిలో డొల్ల పడ్డది. అక్క రేణుకదేవి మళ్ళీ నేను పోయినా కానీ ఇకారం రూపం వేసం కట్టుకొని పోయినా. ఇకారం రూపం అంటే ఎవరు కట్టవు?
ఏమర్రా?
ముడుగు ముడుగు సందన ముందర ముందర సీము ఏకుదోటు ఏకుదోటు ఏమో మల్లె పురుగులు ఈపుల అడ్డ రాసపుండు ముక్కుల గండమూల అక్కడ ముక్కులున్న సీముడు బొత్త మీద పడ్డది, బొత్త మీద సీముడు మునియాల మీద పడ్డది. ఏడున్న ఈగలు ఏడున్న దోమలు జబ్బు అంటే అడిగి ఈ ప్రకారం ఏసం కట్టిన. ఈ ప్రకారంగా ఏసం కట్టినప్పుడు ఏమంట ఉన్నది?
తమ్ముడా శ్రీ మల్లికార్జున,
అక్కడ సంసారం చేయమంటే చేయనన్నదేమి, అక్కడ నీళ్లు పోయమంటేనేమి? అమ్మవారి మేడమ్మ నీళ్ళు తెచ్చిపోయంగా నోటి నిండా సీమునెత్తలు తయారు చేసి మేడమ్మ సింగుల మీద ఉంచునుంటి ఉంచిన్నాడు. మేడమ్మ ఏమన్నది? నాటువంటి అందగత్త పుట్టలేదు, పుట్టినాకల తుర్తి మీద దక్కలేదు, దక్కినా అక్కడ పోయినా కానీ బాధ లేదు. ఈ ప్రకారంగానేమో పంజల్ల పిల్లవన్నది. అన్నప్పుడు నేనేమన్నా ఏటికి ఎనివేల కడుతున్నా, సాటికి సరివేల కడుతున్నా, సల్లగుందల బాగా సరిపోను కయ్యం పెట్టి నీకన్నా ఎత్తైనా ఏడు కన్నా సింగు ఎత్తయిందా అని చెప్తే అక్కడ నేటికి లగ్నము ఆడుతున్నక్క yellamma అటువంటి పద్ధతి కట్టి వచ్చినక్క.
ఏమన్నా తమ్మి? తమ్ముడా తమ్ముడా మళ్ళీ mallanna మల్లయ్య ముత్తవందారానికి 300 ఏసాలు కడుతున్నాడు, పొడవందారానికి 12 ఏసాలు కడుతున్నా తమ్ముడా. ఓ తమ్ముడా మల్లయ్య రారా మల్లయ్య, ఇద్దరు వెళ్ళాలా ఈయనము తక్కువ అంటారు, ముగ్గురు వెళ్ళాలా మూలము తక్కువ అంటారా తమ్మే. నా తమ్ముడ మల్లేశ్వరారా మల్లయ్య, నిన్ను దొరకబోయి బాలపురవరమ్మతోటి మరవలు తోటి శరిచెప్పటి సాదుకొని పెంచుకొని ఒక్క దగ్గర ఎంత తమ్ముడా.
ఇద్దరు వెళ్ళాల ఈరం తక్కువ, ముగ్గురు వెళ్ళాల మూలం తక్కువ.
ఇద్దరు వెళ్ళారు నీనం తక్కువ, మీరు మూడో వ్యవసాయం చూడరాదు, ఇద్దరు వెళ్ళారు నీనం చూడరాదు.
చల్లదాగి.
అక్క మంచిగా ఉన్నది. ఎందుకంటే ఆడోళ్ళ మాట ఆడోళ్ళకి చెప్తేనే బాగుంటది.
అవునవును.
ఆడోళ్ళు ఏమంటారు అంటే ఇక పోయి పోయి వచ్చినాం అనుకో, వచ్చినాక ఏమవుతుంది, కోపం వచ్చి పెళ్ళాన్ని ఒక మాట అంటే అది పోయి సందులో మందిరం పోయి లొల్లి పెడుతుంది. పోయి పోయి ఏమంటారు, ఈ ముండకొడుకు పోయి పోయి వచ్చిండు, వచ్చి వస్తే పెద్ద భజన. ఇక మా ఊరికాడ వాళ్ళు ఉన్నారు ఏమరా?
మా ఊళ్ళో మా అత్తున్నది.